హలో, ముచ్చట్లు మొదలెడదామా? కోవిడ్ తర్వాత అయితే హెల్త్ మీద నాకు చాలా కేర్ వచ్చిందండి. ఎందుకంటే ఇమ్యూనిటీ లేక మా పిల్లలు అందరూ చాలా ఇబ్బంది పడ్డారు. టోటల్ మా ఫ్యామిలీ అంతా కోవిడ్కి ఎఫెక్ట్ అయ్యాము. దాని నుంచి కోలుకోవడానికి మాకు సిక్స్ మంత్స్ అయినా పట్టింది ఆ వీక్కి. దాని ద్వారా అప్పుడే నేను తెలుసుకున్నాను అన్ని హెల్త్ హ్యాబిట్స్, దేంట్లో మంచి ఫైబర్ ఫుడ్ ఏది, కాల్షియం ఫుడ్, కాల్షియం దేంట్లో ఎక్కువ దొరుకుతుంది, మినరల్స్ దేంట్లో ఎక్కువ ఉంటాయి, అన్నీ స్టడీ చేస్తూ నేను పిల్లలకి పెట్టుకుంటూ వస్తున్నాను. దాంట్లో భాగంగానే ఒక ఇంటర్వ్యూలో సద్ ఈ మిల్లెట్ దోశ గురించి అప్పటి నుంచి నేను మా ఇంట్లో వీక్లో ఒక్కసారైనా ఈ దోశ ఖచ్చితంగా మా పిల్లల షెడ్యూల్లో యాడ్ చేసేసాను. మంచి మిల్లెట్స్, రాగులు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా బియ్యం, కొద్దిగా మెంతులు నానబెట్టి ఓవర్ నైట్ చక్కగా రుబ్బుకొని మనం టూ డేస్ కూడా స్టోర్ చేసుకోవచ్చు. చక్కగా దోశల్లో కాంబినేషన్ ఏదైనా మంచి పల్లీల చట్నీ చేసుకుంటే మా పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. రాగి సంకటి ఇది కొంచెం ఎక్కువ తినరు, కానీ రాగి జావ తాగుతారు. రాగి దోశలు అంటే ఇంకా చెప్పక్కర్లేదు, బాగా ఇష్టంగా తింటారు. దాంట్లో కాంబినేషన్ అయితే పల్లీల చట్నీ కాంబినేషన్తో బాగా తింటారు. పల్లీల చట్నీ ఖచ్చితంగా ఉండాలి మా ఇంట్లో. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. బాయ్.